రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ నాయకత్వంలో రెండు వందల మంది పోలీస్ సిబ్బందితో భారీ బైక్ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయి ఐఏఎస్ ముఖ్య అతిథిగా, ఆమెతో పాటు District Legal Services Authority Secretary శ్రీమతి ఇందిరాదేవి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. మొదటగా ట్రాఫిక్ నిబంధనలు కలిగిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరమన్నారు. నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం వల్లనే ప్రమాదాలు సంభవిస్తున్నాయని, అందరూ హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం అలవాటు చేసుకోవాలని ఆమె సూచించారు. అనంతరం డిఎల్ఎస్ఏ సెక్రటరీ ఇందిరాదేవి మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ప్రజలు, అధికార యంత్రాంగం కలిసి పనిచేయాలని, ట్రాఫిక్ నిబంధనలు కఠినంగా అమలు చేయడం ద్వారా ప్రమాదాలను తగ్గించవచ్చని అన్నారు. జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ మాట్లాడుతూ, ఈ బైక్ ర్యాలీ యువతకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించడం, రోడ్డు భద్రత యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం లక్ష్యంగా నిర్వహించబడిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించడం, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం తప్పనిసరి అని, ప్రమాదాలను నివారించేందుకు బాధ్యతాయుతమైన రైడింగ్ అలవర్చుకోవాలని కోరారు. సురక్షిత ప్రయాణం మన కుటుంబానికి, సమాజానికి మేలు కలిగించే అంశమని, మీరందరూ సురక్షితంగా నియమాలను పాటిస్తూ ప్రయాణించాలని కోరుకుంటున్నానని ఎస్పీ తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ గారు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ rally Clock Tower, Ashok Theatre X Road, New Bus Stand, New Town, Mettugadda నుండి యూటర్న్ తీసుకుని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు సాగింది. ఈ బైక్ ర్యాలీలో పెద్ద సంఖ్యలో పోలీసులు పాల్గొని ప్రజలకు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనల పట్ల అవగాహన కల్పించారు.